ఇదిగోండి ఇక్కడ అయితే అమ్మ రాగి జావ అయితే కాస్తుందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందంటే చెప్తానండి, టెన్ అయిందండి టైం. డైలీ ఈ టైంకి అయితే అమ్మ రాగి జావ అయితే కాస్తుందండి. ఇంకా మేము కూడా అయితే వచ్చాం కాబట్టి కొంచెం అయితే ఎక్కువ కాస్తుంది. ఇలాగే నీళ్ళుగానే కాస్తుందండి మరి అమ్మ జావ అయితే. ఇంకొంచెం చిక్కగా కాసుకుంటే మంచిది అంటారా? తప్పకుండా కామెంట్ అయితే చేయండి. బయట అయితే సామాన్లు వచ్చాయి, చూద్దాం రండి ఒకసారి అమ్మ వాళ్ళు ఏం తీసుకుంటున్నారో చూపిస్తాను. ఇక్కడ బయట అయితే సామాన్లు వచ్చినాయండి. అమ్మ అయితే తీసుకుంటున్నారు. ఇడ్లీ పాత్ర, బకెట్ అవి అయితే తీసుకుంటున్నారండి. అయితే ఈ అంకుల్ అయితే మా చిన్నప్పటి నుంచి అయితే వస్తున్నారండి. ఇక్కడ మా పెద్ద బాబుని చూపిస్తున్నాను, చూసారా అండి. మేము వచ్చామని అయితే వాడు స్కూల్ అయితే మానేశాడండి ఇప్పుడైతే. నిజంగా లేడీస్కి ఎన్ని సాల్తీలు ఉన్నా అయితే ఇంకా కొనాలి అని అనిపిస్తూ ఉంటుంది కదండి. నాకైతే నిజం చెప్తున్నానండి, మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు కానండి, నాకైతే అసలు సామాన్లు పిచ్చి అనేదే ఉండదండి. ఇంకా మా హస్బెండ్ అయితే సామాన్లు కొనాలి కొనాలి అంటూ ఉంటారండి. ఇంకా మా సాల్ అదే మా సామాన్లు కూడా ఇక్కడే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఈ గుండెకి చూసారా అండి, ఇది మా చిన్నప్పుడు ఎక్కువగా మేము కట్టెల పొయ్యిలో అయితే వండుకునే వాళ్ళమండి. గ్యాస్ చాలా తక్కువ యూజ్ చేసేవాళ్ళం. అయితే మా అమ్మ ఇందులో చాయ్ పెట్టేదండి మా చిన్నప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అలాగే ఉందండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే అమ్మ అంటండి పట్టీలు సర్ఫ్లో వేసి కొద్దిగా ఉడకపెడుతుందండి లైట్గా. అలా అయితే ఇప్పుడు యూజ్ చేస్తుందంట, గుర్తుగా ఉంటుంది కదా అనేసి నేనైతే వీడియో అయితే తీసానండి. అమ్మ వాళ్ళకి జావ ఇలా పలసగా కాగడమే ఇష్టం అంటండి. అదే నేను వేసుకుంటున్నాను ఇప్పుడు. అంటే దా పైకి ఎక్కి ఇప్పుడే మా పిల్లలు అయితే పెద్ద జాంకాయ అనేసి కోసుకొచ్చారండి. చూపిమంటే వాడైతే అక్కడ దోకుంటున్నాడండి, కనిపించడంట వీడియోలో.
ఇదిగో దాకెళ్ళాడు.
జాంకాయ చూడండి చాలా పెద్దగా ఉంది, వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగా జాంకాయ అండి.
ఇదిగోండి, ఇదిగోండి, ఇక్కడ దాస్తున్నాడు ఎదకలేక.
కొమ్మతో సహా కోసుకొచ్చేసారు.
మూకలు మూకలు ఉన్నాయన్నారా?
చూడండి జాంకాయ ఎంత పెద్దగా ఉందండి. ఇక్కడ నేను రాగి జావ వేసుకోవడానికి కూర్చున్నా, ఈ లోపల జామకాయ అయితే కోసుకొచ్చాడు. మార్నింగ్ డాడీ అయితే బోండాస్ తీసుకొచ్చారండి, తినేసాం మార్నింగ్ అయితే.
రేటింగ్ కూడా చూపిస్తుంది.
ఇప్పుడైతే రాగి జావ అయితే తాగుతున్నామండి.
అమ్మమ్మ చూడరు ఎలా
రాగి జావ అయితే తాగుతున్నానండి.
నువ్వు ఎంత ఇచ్చావు మీడా? ఓయ్,
రాకే
సూపర్ ఉందండి. మీలో ఎంతమందికి రాగి జావ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
రెండు వందల అరవై
ఏట్రైనా?
తరిగెళ్ళు ఉరుక్కుంటా అంటే వయ్యారంగా.
నిజంగా ఇలా వాటరీగా బాగుందండి రాగి జావ.
అమ్మమ్మ ఏంటో వయ్యారక్క,
ఏమంటారు, బాగా చిక్కగా కాసుకునే కంటే ఇలాగే పలసగానే బాగుందండి.
అమ్మమ్మ ఏంటో వయ్యార.
నాకు రాగి జావ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నిజంగా పలసగా తాగడం కాయడం వల్ల ఏంటో త్వరగా అయితే తాగేసానండి. ఒక గ్లాసు కంప్లీట్ చేశాను. ఓకేనండి, ఇంకా కంటిన్యూ అయితే ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. మా బాబుకు తెలియకుండా ఈ వీడియో తీస్తున్నానండి, తెలిస్తే తీయనివ్వడు. ఎందుకో మరి వీడియోలో అసలు కనిపించను అంటాడు.
నేను
అక్కడైతే వీడియో తీయటం అయితే పెద్దోడైతే చూసేసాడండి. డిలీట్ చేస్తావా లేదా అనేసి పట్టు పట్టేశాడండి. నేనైతే అన్నాను ఏం తీయలేదురా అని చెప్పి అయితే చెప్పానండి. వీడియో చూస్తే ఖచ్చితంగా తిడతాడు, అయినా కూడా అలా తీస్తానండి సరదాగా. రాగి జావ తాగిన వెంటనే నేనైతే పడుకుంటూ పోయానండి. పడుకుని రెండు గంటలకైతే లేచి నేనైతే భోజనం చేశానండి. అమ్మ అయితే చింతాకు చిగురు పప్పు అయితే వండిందండి. సూపర్ అయితే ఉందండి. మీలో ఎంతమందికి పప్పు చింత చిగురు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అండి మా పిల్లలు అయితే పానీపూరి తీసుకురావడానికి అయితే సెంటర్కి అయితే వెళ్తున్నారండి. ఇటు చూడరా కన్నా, అబ్బా చూడడండి, వీడికైతే వీడియోలోకి రావడం అయితే అస్సలు ఇష్టం ఉండదు, ముఖం దాచుకుంటున్నాడు.
ఈ పెద్ద బింది
ఇంకా వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకెళ్తానని అయితే తీసుకెళ్తున్నాడండి. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి ఫోర్ అయిందండి, వెళ్తున్నారు. సరే వెళ్ళండి వెళ్ళండి,
వచ్చి bye bye
bye.
bye bye. ఇంకా రావులే.
కొత్త సైకిల్తో ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామంది ఇష్టపడతారు కదండి. ఫ్రెండ్స్, వీళ్ళు ట్వంటీ రూపీస్ పానీపూరి తెచ్చుకుని ఇలా అయితే సరుకు గిన్నెలో వేసుకుని పని చేసుకున్నారండి. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఓకేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి.
అదిగో వాడు వచ్చాడు ఆడు.
Thank you అండి, thank you for watching అండి. ఆగండి ఆగండి, మా నాన్నగారు మళ్ళీ ఈవినింగ్ పిల్లల్ని తీసుకుని మళ్ళీ వెళ్ళి ఇవి కూడా తీసుకొచ్చారండి. ఈ చిన్న క్లిప్ కూడా తీ చూసేయండి, అప్పుడు ఎండ్ చేసేస్తాను. ఇదిగోండి, చల్ల పునుకులు అంటారు, అలాగే సమోసా, అలాగే మిరపకాయ బజ్జీ అండి. ఇవైతే తీసుకుని వచ్చారు మా కోసం అయితే మా నాన్నగారు. ఓకేనండి, ఇంతవరకు మన వీడియోని చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి.
బెండ.
Welcome.